జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మాసానాం మార్గశీర్షోహం అంటారు. అన్ని మాసాల్లోకి మార్గశీర్షం నేనన్నాడు భగవంతుడు. అలాంటి మార్గశీర్ష మాసంలో పరమహంస పరివ్రాజకులు జగదాచార్యులైనటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామివారి నేతృత్వంలో సాగేటటువంటి ఉభయ వేదాంత ఆచార్యపీఠ నిర్వహణలో గౌతమ తీర ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీరంగ ధామం మన రాజమహేంద్రలో ఉంది. ఈ క్షేత్రంలో 12వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు పవిత్రోత్సవ కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా మన జీయర్ స్వామి వారు 12వ తారీఖు మధ్యాహ్నం నుంచి 14వ తారీఖు రాత్రి వరకు ఇక్కడ వేంచేసి ఉంటున్నారు. మనందరం చేయాల్సిన పని ఏమిటంటే పవిత్రోత్సవాల్లో పాల్గొనడమే కాకుండా 14వ తారీఖు సాయంకాలం జరిగేటటువంటి శ్రీరామపాదుకా పట్టాభిషేకం సామూహికంగా భక్తులందరితో చేయిస్తున్నారు. భరతుడు ఎలా అయితే రామపాదుకుల్ని ఆశ్రయించి సకల సంపదల్ని ఆ అయోధ్యకి కైవసం చేశాడో, అలా మనం కూడా రామపాదుకుల దగ్గర మన విన్నపాన్ని చేసుకుందాం, మన గోడు వినిపిద్దాం. రాముని అనుగ్రహాన్ని తొందరగా పొందేలా చేసే ఆ రామపాదుకల్ని మన శిరస్సును పెట్టుకుని ఇంటికి వెళ్దాం. త్వరపడండి. భక్తులందరికీ కూడా శుభాహ్వానం పలుకుతూ మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. గౌతమ ఘాట్ శ్రీరంగధామం 14వ తారీఖు సాయంత్రం 5 గంటల నుంచి శ్రీరామపాదుక పట్టాభిషేకం. అందరం కలిసి ఆరాధనలో పాల్గొందాం. చినజీయర్ స్వామి వారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.